హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలకి ఎప్పటికప్పుడు ఇంట్లోనే స్నాక్స్ చేస్తూ ఉంటాను. సో ఇంట్లో ఏమీ లేవు, ఎప్పుడు మురుకులు కానీ చెక్కలు కానీ చేస్తాను. ఈసారి కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి నేనైతే ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, వంట సోడా, హాఫ్ కప్ అయితే షుగరు. ఇప్పుడు పిండ్లు రెండు కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రెండు కలిపేసి జల్లించుకోవాలి. ఎందుకు జల్లిస్తున్నానంటే మనం కలిపేటప్పుడు పిండ్లు ఎప్పుడు కూడా జల్లించుకోండి, ఎందుకంటే ఏమైనా పురుగు ఉండొచ్చు, లేకుంటే స్టెప్ర పిన్స్ ఏమైనా ఉండొచ్చు. దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు లైట్గా వేస్తున్నాను అనమాట. ఒక half tea spoon baking powder అయితే వేస్తున్నాను, హాఫ్ కప్పు షుగర్ అయితే వేస్తున్నాను. ఇవి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగైతే ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం కొంచెంగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి చక్కగా ఇలా చపాతీ పిండిలా కలుపుకొని బాగా పిసికి పిసికి బాగా కలుపుకొని ఒక పావు గంట మూత పెట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే కలుపుకున్నాను కదా, పావు గంట పక్కన పెట్టుకుంటాను అనమాట. సో పావుగంట తర్వాత చూస్తే చక్కగా నాని ఉంది కదా. ఇప్పుడు మనం ఇది చపాతీలాగా అయితే చేసుకుందాము. రౌండ్గా చపాతీలాగా అయితే చేసుకున్నాము. నేను ఇప్పుడు డైమండ్ షేప్లో అయితే ముక్కల కింద కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే డైమండ్ బిస్కెట్స్ చేస్తున్నాను కాబట్టి డైమండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ టైప్లో అయితే చక్కగా కట్ చేసుకున్నాను. మొత్తం పిండి కూడా ఇలాగే చక్కగా కట్ చేసుకొని ఒక దీంట్లో అయితే వేసుకోండి. ఇలాగే అన్నీ కట్ చేసుకొని పిండి మొత్తం కూడా మీకు ఎక్కువ కావాలి, ఎక్కువ రోజులు ఉండాలి అంటే మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. నేనైతే 1 వీక్ సరిపడగా చేస్తున్నాను అనమాట. చూడండి, అన్నీ కూడా ఇలాగే చక్కగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. చక్కగా కట్ చేసుకున్నాను కదా, మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. మనం పొడవు పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను, అవన్నీ ములిగేటట్టు. చక్కగా ఆయిల్ హీట్ ఎక్కినాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకొని. మీ దగ్గర పెద్ద కడాయి ఉంటే ఒకటేసారి అన్నీ వేసేసుకొని చక్కగా చేసుకోవచ్చు. నేనైతే చిన్న కడాయి పెట్టుకొని ఒక 2-3 ట్రిప్పుల్లాగా వేయించుకుంటున్నాను అన్నమాట. క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ముద్దలాగా అన్నీ కలిసిపోయినా కానీ ఆయిల్లో వేయంగానే దేనికవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, బాగా ఫ్రై అయితే ఆటోమేటిక్గా అవే పైకి ఇలా తేలిపోతాయి అన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత ఇది మనము అటు ఇటు అటు ఇటు కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా సిమ్లో పెట్టుకొని లైట్గా మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇలానే ఫ్రై చేసేసుకొని పక్కకి తీసి పెట్టుకుంటే చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోని మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా టిఫిన్ బాక్స్లో పెడితే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి మనము చక్కగా నిలువ ఉంటాయి. 1 వీక్ 15 డేస్ వరకు కూడా నిలువ ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా ఫ్రై అయినాయి కదా. సో గోల్డెన్ బిస్కెట్స్ ట్రై చేయండి, ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. సో ఫ్రెండ్స్ ట్రై చేయండి. ఈ వీడియో అయితే like and share and subscribe. Thank you so much. Try చేసి నాకైతే కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.
ఈ దెయ్యం నా దగ్గరికి రాలేదు. ఒకవేళ వచ్చినా శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఆంజనేయ, దెయ్యాలు భూతాలు పిశాచాల నుంచి నువ్వే నన్ను కాపాడాలి స్వామి.